అసైన్డ్ భూములను కూడా వదలలేదు. జగనన్న కాలనీల కోసం స్థలాల సేకరణలో అక్రమాల పరంపర కొనసాగుతుంది. కొనుగోలు అడ్డగోలుగా వ్యవహరించిన వైకాపా సర్కారు రికార్డులు చూడకుండానే చెల్లింపులు. జగనన్న కాలనీల కోసం అసైన్డ్ భూముల కొనుగోలును కూడా వైకాపా ప్రభుత్వం భారీ ఎత్తున అక్రమాలు లేపింది. పేదలకు ఇంటి పట్టాల పంపిణీ పేరుతో చేపట్టిన స్థలాల కొనుగోలు అడ్డగోలుగా వ్యవహరించింది. కూటమి ప్రభుత్వ ఆదేశాలతో ఈ అక్రమాలకైతే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు జిల్లాల వారీగా వెలికి తీయడంతో నిమగ్నమయ్యారు. అసైన్డ్ భూములు వాస్తవంగా లబ్ధిదారు పేర్లతో ఉన్నాయా లేవా తదితర వివరాలను కూడా చూడకుండానే వందల కోట్ల రూపాయలతో వైకాపా ప్రభుత్వం వాటిని కొనుగోలు చేసేసింది. పేదలకు ఇంటి సందర్భ వివిధ సందర్భాల్లో ప్రభు ప్రభుత్వాలు ఇచ్చిన అసైన్డ్ భూములు కొనుగోలుకు నిబంధనలు వర్తిస్తున్నాయా ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా వ్యవహరించిందనమాట. ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిన వారు లేదా వారి వారసులు నుంచే భూములను కొనాలి. ఇందుకు తగిన రుజువులు ఉండాలి. వీటిని పట్టించుకోకుండా స్థానిక నేతల ఒత్తిళ్లకు తలొగ్గి నిర్దేశిత పరిశీలన లేకుండానే ఆ భూములను అయితే అధికారులు అయితే కొన్నారు. ఉభయ మనకి గోదావరి, కృష్ణా జిల్లా, అదేవిధంగా విశాఖ, విజయనగరం, గుంటూరు, నెల్లూరు తదితర జిల్లాల్లో పట్టణాలు, గ్రామాల శివార్లోని పలు భూములను జగనన్న కాలనీల కోసం నాటి ప్రభుత్వం కొనుగోలు చేసింది. వీటికి సమీపంలో కొన్ని చోట్ల అసైన్డ్ స్థలాలు కూడా ఉన్నాయి. వాటిని తీసుకుంది. కొనుగోలు చేసే ముందు వారికి ఆ స్థలాలు ఏ విధంగా సంక్రమించాయి, ప్రస్తుతం వారు ఎవరు అవి ఎవరి పేరిట ఉన్నాయి, భూ రికార్డులో ల్యాండ్ వెబ్ ల్యాండ్లో వాటి పేర్లు ఉన్నాయా లేవా అని సరిచూసుకోవాలని కొన్ని చోట్ల రెవెన్యూ సిబ్బంది మామూలుకు కక్కుర్తిపడి అసైన్డ్ పని కాకుండా ఇక్కడ అసైన్డ్ అని కాకుండా ప్రైవేటు భూములుగా వెబ్ల్యాండ్లో నమోదు చేశారు. యాజమాన్యాల పేర్లు కూడా మార్చేశారు. కృత్రిమ డిమాండ్ అయితే సృష్టించారనమాట. లబ్ధిదారుల నుంచి వివరాలు అయితే సేకరిస్తున్నారు. జిల్లాలో అసైన్డ్ భూముల కొనుగోలుపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రభుత్వం నుంచి నష్టపరిహారాన్ని అందుకున్న వారితో మాట్లాడుతున్నారు. అసైన్డ్ భూమిని ఎప్పుడు పొందారు, ప్రస్తుతం ఎవరి పేరిట ఉంది, భూములు చేతులు మారాయా, అమ్మకం తర్వాత చెల్లింపులు ఎలా జరిగాయి అన్న దానిపై కూడా వివరాలు సేకరిస్తున్నారు. సో మొత్తంగా అన్ని జిల్లాల్లో కూడా దీనికి సంబంధించి జరిగింది. సో ఇది ఎలా జరిగితే రూల్గా అక్కడ స్థలాలకు సంబంధించి కరెక్ట్గా లేకపోతే ఏవైతే ఇళ్ల స్థలాలు అయితే ఇచ్చారో ఆ ఇళ్ల స్థలాలు కూడా రద్దు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇళ్ల స్థలాలు రద్దు చేసి మళ్ళీ వేరే దిక్కును కూడా స్థలాలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది అర్హులందరికీ కూడా. సో అందుకే వీడియో చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా జగనన్న ఇళ్ల స్థలాలకు సంబంధించి కీలక సర్వే అయితే ముమ్మరంగా జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.